ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో బ్లాక్ బాస్టర్ హిట్ టాక్తో దూసుకుపోతున్న సినిమా మిరాయ్. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలై ఊహించని రేంజ్లో కలెక్షన్ సునామీ సృష్టిస్తోంది ఈ సినిమా. ఇందులో తేజ సజ్జా, మంచు మనోజ్, శ్రియా, రితికా నాయక్ ప్రధాన పాత్రలో నటించారు. గత రెండు రోజులుగా బాక్సాఫీస్ వసూళ్ల ప్రభంజనంతో దూసుకుపోతోంది ఈ సినిమా. దీంతో ఈ సినిమా డైరెక్టర్ గురించి తెలుసుకోవడానికి తెగ ఆసక్తి చూపిస్తున్నారు జనాలు. మిరాయి సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న డైరెక్టర్ కార్తీక్ ఘట్టమనేని ఇప్పుడు బంపర్ ఆఫర్ పట్టేశాడు. ఏకంగా మెగాస్టార్ చిరు సినిమా ఛాన్స్ కొట్టేశాడు. అనంతపురానికి చెందిన కార్తీక్ హైదరాబాద్లో కంప్యూటర్ సైన్స్లో బీటెక్ పూర్తి చేశారు. కానీ చిన్నప్పటి నుంచి సినిమాపై ఉన్న ఆసక్తితో దర్శకుడు కావాలనుకున్నాడు. దీంతో పూణేలోని film and television institute of ఇండియాలో చేరాడు. తర్వాత రాజీవ్ మీనన్ మైండ్ స్క్రీన్ ఇన్స్టిట్యూట్లో చేరి ఏడాది పాటు సినిమాటోగ్రఫీ కోర్స్ పూర్తి చేశాడు. ఆ తర్వాత హర్షవర్ధన్ రానే ప్రధాన పాత్రలో ఇన్ఫినిటీ అనే షార్ట్ ఫిలిం తెరకెక్కించాడు. రెండు వేల పదమూడు ప్రేమ ఇష్క్ కాదల్ సినిమాతో సినిమాటోగ్రాఫర్గా మారాడు. ఇప్పుడు మిరాయి సక్సెస్తో పాటు పాన్ ఇండియా స్టార్ డైరెక్టర్గా మారిపోయిన కార్తీక్ ఘట్టమనేని ఇప్పుడు చిరంజీవి సినిమాలో ఛాన్స్ కొట్టేశాడు. ప్రస్తుతం మెగాస్టార్ చిరంజీవి బాబీ కాంబోలో రాబోయే సినిమాకు కార్తీక్ ఘట్టమనేని సినిమాటోగ్రాఫర్గా పనిచేయనున్నారట. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని ఆయనే బయటపెట్టారు. చిరు బాబీ సినిమా సినిమాటోగ్రాఫర్గా కార్తీక్ను అడగగానే వెంటనే ఓకే చేశారట. కథ ఇంకా వినలేదని, కానీ చిరంజీవితో సినిమా అవకాశం వస్తే ఎవరు వదులుకుంటారు, రెండు పడవల మీద ప్రయాణం చేసే ఆలోచన ఏమీ లేదు, కానీ చిరంజీవి సినిమా కాబట్టి చేస్తున్నా అంటూ కార్తీకే చెప్పుకొచ్చాడు.